లేటెస్ట్ చూస్తే శ్రీవారిపై ఇటీవల రిలీజ్ అయిన ర్యాప్ సాంగ్ పై టీటీడీ పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. చిత్ర కథానాయకుడు సంతానం, నిర్మాణ సంస్థ తమిళనాడు సెన్సార్ బోర్డుకు నోటీసులు జారీ చేశారు. శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా డీడీ నెక్స్ట్ లెవెల్ సినిమాలో పాట గోవిందా గోవిందా పాటని అసభ్యకరంగా చిత్రీకరించడంతో అందులో నటించిన హీరో సంతానంకి, నిహారిక ఎంటర్టైన్మెంట్ యాజమాన్యానికి లీగల్ నోటీసులు జారీ చేశారు. 100 కోట్ల పరువు నష్టం దావా వేస్తున్నట్లు భానుప్రకాష్ రెడ్డి తెలిపారు. ఈ నెల 16న ఈ చిత్రం విడుదల కానుంది. శ్రీవారిని కించపరిచేలా ఎవరు ప్రవర్తించినా ఊరుకునేది లేదని భానుప్రకాష్ రెడ్డి స్పష్టం చేశారు. శ్రీవారిపై ఇటీవల రిలీజ్ అయిన ర్యాప్ సాంగ్ పై టీటీడీ పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. చిత్ర కథానాయకుడు సంతానం, నిర్మాణ సంస్థ తమిళనాడు సెన్సార్ బోర్డుకు నోటీసులు జారీ చేశారు. శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా డీడీ నెక్స్ట్ లెవెల్ సినిమాలో పాట గోవిందా గోవిందా పాటని అసభ్యకరంగా చిత్రీకరించడంతో అందులో నటించిన హీరో సంతానంకి, నిహారిక ఎంటర్టైన్మెంట్ యాజమాన్యానికి లీగల్ నోటీసులు జారీ చేశారు. 100 కోట్ల పరువు నష్టం దావా వేస్తున్నట్లు భానుప్రకాష్ రెడ్డి తెలిపారు. ఈ నెల 16న ఈ చిత్రం విడుదల కానుంది. శ్రీవారిని కించపరిచేలా ఎవరు ప్రవర్తించినా ఊరుకునేది లేదని భానుప్రకాష్ రెడ్డి స్పష్టం చేశారు. గోవిందా గోవిందా ర్యాప్ సాంగ్ కు సంబంధించి అందులో చిత్ర కథానాయకుడు సంతానం, అలాగే నిర్మాణ సంస్థ తమిళనాడు సెన్సార్ బోర్డుకి అయితే నోటీసులు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్,
రైట్ శాలిని అయితే తమిళ చిత్ర పరిశ్రమ ఎప్పుడూ కొత్త వివాదాలను వెతుక్కుంటూ ఉంటుంది. ఇప్పుడు తాజాగా తిరుమల శ్రీవారి పాటపైనే ర్యాప్ సాంగ్ మార్చి పడేసింది. దీంతో DD next level cinema team మీద ఆ ఆరోపణలు వెల్లువెత్తాయి. స్వామివారితో పరాచకాల అంటూ హిందూ భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా నిన్న కిరణ్ రాయలు, ఇవాళ బీజేపీ సభ్యుడు టీటీడీ పాలక మండలి బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి, పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ స్పందించారు. ఈ సాంగ్ పాడిన వాడిపై చర్యలు తీసుకోవాలంటూ వాళ్ళు డిమాండ్ చేశారు. తిరుమల కొండల్లో ఎప్పుడు నిత్యం గోవింద నామస్మరణతో మారుమవుతుంది. అలాంటి సాంగ్ ని ర్యాప్ సాంగ్ గా మార్చివేయడాన్ని తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే దీని మీద తిరుమల వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేసి ఏకంగా తమిళనాడు మాజీ సీఎం ఎడప్పాడి పళనిస్వామి దృష్టికి కూడా ఈ అంశం తీసుకెళ్లారు. తాజాగా టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ 100 కోట్ల పరువు దావా కూడా లీగల్ నోటీస్ వారికి పంపించేట్టుగా మీడియా ముఖంగా వెల్లడించాడు. ఈ నెల ఈ చిత్రం విడుదల కానున్న నేపథ్యంలో ఇప్పటికే దాదాపు ఈ పాటను 90 లక్షల మంది వీక్షించారు. అయితే దక్షిణ రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున స్వామివారి దర్శనానికి భక్తులు వస్తుంటారు. అలాంటి ప్రాంతం నుంచే ఇలా గోవింద నామాలను అవహేళన చేసే విధంగా పాటను చిత్రీకరించడంపై తీవ్రంగా మండిపడుతున్నారు స్వామివారి భక్తులు. అలాగే తమిళనాడు ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలని, ఆ పాటను చిత్రంలో తొలగించాలని, అవసరమైతే ఆ సినిమాను కూడా బ్యాన్ చేయాలని హిందూ సంఘ నేతలు కోరుతున్నారు. దీని మీద ఇప్పటికే వివాదం చెలరేగిందని చెప్పుకోవాలి. ఎందుకంటే పూర్తి స్థాయిలో స్వామివారు గోవింద నామస్మరణతో మారుమోగుతుంటుంది. అలాంటి పాటను ర్యాప్ సాంగ్ గా చిత్రీకరించి డీడీ నెక్స్ట్ లెవెల్ సినిమాలో పెట్టడాన్ని, తీవ్ర అసభ్యకరంగా చిత్రీకరించడాన్ని హిందూ సంఘాలతో పాటు స్థానిక నేతలు కూడా డిమాండ్ చేస్తున్నారు. వాటిని తొలగించాలని, అలాగే.
Right, thank you Suresh.
హిందువులు అత్యంత పవిత్రంగా నిత్యం స్మరించే గోవిందనామాల్ని, అన్నమయ్య కీర్తనల్ని, అన్నమయ్య సాహిత్యాన్ని ఈ మధ్య కొందరు తమ యూట్యూబ్ ఛానల్స్లో, సినిమాల్లో వాటిని ర్యాప్ సాంగ్తో జోడించి భక్తుల మనోభావాలు బాధపడే విధంగా వ్యవహరిస్తున్నారు. తోలు తీస్తాం జాగ్రత్త. తమాషా అనుకుంటున్నారా? వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు అంత పవిత్రంగా ఉదయం నిద్ర లేస్తే స్వామివారి నామంతో నిద్రలేస్తున్నటువంటి హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈరోజు డీడీ నెక్స్ట్ లెవెల్ అంట ఆ బృందం ఆ ర్యాప్ సాంగ్లో దాదాపు ఉన్నటువంటి 3 నిమిషాల పాటలో దాదాపు 1.5 నుంచి 2 నిమిషాలు స్వామివారిని గోవిందనామాల్ని అసహ్యంగా వారు దాంట్లో జోడించి ఆ సినిమాల్లో తీసుకురావడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. నిన్ననే దీని మీద సినీ బృందానికి లీగల్ నోటీస్ పంపించడం జరిగింది. వెంటనే క్షమాపణ చెప్పి దాని కానీ తొలగించకపోతే వారి మీద 100 కోట్ల రూపాయలకి డెఫర్మేషన్ పరువు నష్టం దావా తీసుకుంటానని చెప్పి మా అడ్వకేట్ అజయ్ ద్వారా వారిని హెచ్చరించడం జరిగింది. ఇదేమి రాక్షస ఆనందమో నాకైతే అర్థం కావట్లేదు. వారికి ధైర్యము దమ్ము ఉంటే అన్యమతస్తులకు సంబంధించినటువంటి ఆ దేవుళ్ళు అల్లాను కానీ జీసస్ క్రైస్ట్ కానీ తీసుకొని వచ్చి ర్యాప్ సాంగ్లో పెట్టుకొని ఆ పిచ్చి దాంట్లో కోతి డ్యాన్సులు ఇవన్నీ చేసే ధైర్యం ఉందా వాళ్ళకి? అలాంటప్పుడు ఈ హిందూ సినిమాల జోలికి ఎందుకు వస్తున్నారు? ఇది మంచిది కాదు, తోలు తీస్తాం జాగ్రత్త. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఇది పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమల కాబట్టి నేను దీనికన్నా ఇంకెక్కువ మాటలు లేకపోతున్నా. ఎందుకంటే కోట్లాది మంది హిందువులు అత్యంత పవిత్రంగా నిత్యం స్మరించే గోవిందనామాల్ని, అన్నమయ్య కీర్తనల్ని, అన్నమయ్య సాహిత్యాన్ని ఈ మధ్య కొందరు తమ యూట్యూబ్ ఛానల్స్లో, సినిమాల్లో వాటిని ర్యాప్ సాంగ్తో జోడించి భక్తుల మనోభావాలు బాధపడే విధంగా వ్యవహరిస్తున్నారు. తోలు తీస్తాం జాగ్రత్త. తమాషా అనుకుంటున్నారా? వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు అంత పవిత్రంగా ఉదయం నిద్ర లేస్తే స్వామివారి నామంతో నిద్రలేస్తున్నటువంటి హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈరోజు డీడీ నెక్స్ట్ లెవెల్ అంట ఆ బృందం ర్యాప్ సాంగ్లో దాదాపు ఉన్నటువంటి 3 నిమిషాల పాటలో దాదాపు 1.5 నుంచి 2 నిమిషాలు స్వామివారిని గోవిందనామాల్ని అసహ్యంగా వారు దాంట్లో జోడించి ఆ సినిమాల్లో తీసుకురావడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. నిన్ననే దీని మీద సినీ బృందానికి లీగల్ నోటీస్ పంపించడం జరిగింది. వెంటనే క్షమాపణ చెప్పి దాని కానీ తొలగించకపోతే వారి మీద 100 కోట్ల రూపాయలకి డెఫర్మేషన్ పరువు నష్టం దావా తీసుకుంటానని చెప్పి మా అడ్వకేట్ అజయ్ ద్వారా వారిని హెచ్చరించడం జరిగింది. ఇదేమి రాక్షస ఆనందమో నాకైతే అర్థం కావట్లేదు. వారికి ధైర్యము దమ్ము ఉంటే అన్యమతస్తులకు సంబంధించినటువంటి ఆ దేవుళ్ళు అల్లాను కానీ జీసస్